ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
ఈరోజు కోరుట్లలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నిన్న ధర్మపురి అరవింద్ కోరుట్లకు రావడం జరిగింది, ఎలక్షన్స్ ఉన్నాయని. వస్తూ వస్తూ విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా విలేకరులు ఒక ప్రశ్న అడిగితే దాన్ని ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అవినీతి పరుడని మాట్లాడడం జరిగింది. ప్రతి ఆధారాలు లేకుండా ఈ ధర్మపురి అరవింద్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము బాగా అలవాటైపోయింది. మీ తండ్రి గారు పిసిసిగా ఉన్నప్పుడు బీఫామ్ల కోసం ఏదైతే మీరేది మీ దగ్గరికి వచ్చి తీసుకుపోమని చెప్పడం జరిగింది. మీ దగ్గరికి వచ్చిన ఏదైతే అభ్యర్థులకు మీకు సూట్ కేసు ఇస్తేనే బీఫామ్ ఇచ్చిందని గతంలో నిజామాబాద్ డీసీసీ అధ్యక్షుడు తెలపడం జరిగింది. నువ్వు దానికి ఎందుకు సమాధానం చెప్తలేవు? గడుగు గంగాధర్ గారు ఇవ్వడం జరిగింది. మీరు రాజకీయాలకు రాకముందు ఆస్తులు ఎంత, మీ ఇప్పుడున్న ఆస్తులు ఎంత? అరవింద్ నిజాయితీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గురించి నీకేమన్నా తెలుసా? ఆయన ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ అయిండు. ఎన్నడూ కూడా ఆయన ఓడిపోలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సైనిక మన బార్డర్ ఫోర్స్లో పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు, గొప్ప సైనికుడు, దేశం కోసం జవాన్గా పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిని పట్టుకొని ఇవాళ నువ్వు దేశం కోసం నువ్వేం చేసినావు చెప్పు. దేశం కోసం ధర్మం కోసం అని అన్ని అబద్ధాలు మీరు మాట్లాడడం, ఉట్టిగానే ఏదో అవినీతి ఆరోపణ చేయడం సమంజసం కాదు అరవింద్.
ఫోన్ నా దగ్గర ఉంది. కృష్ణన్న ఫోన్ నా దగ్గర ఉంది
ఇంకొక విషయం చెప్తున్నారు అరవింద్,
ఇప్పుడే.
నీవు కోరుట్ల నియోజకవర్గంలో పోటీ చేసినావు. ఇక్కడ ఉన్నటువంటి పాపం ఆశావాహులను, పాపం వాళ్ళు ఐదేళ్ళు కష్టపడ్డ ఆశావాహులను పక్కకు పెట్టి నువ్వు ఇక్కడ వచ్చి పోటీ చేసి ఓడిపోయినావు. ఓడిపోయినాక మళ్ళా కోరుట్ల నియోజకవర్గం కన్నెత్తి కూడా చూడడం లేదు.
నీకు ఇక్కడ రెండుసార్లు పాపం వేంపేట సర్పంచ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ నీకు ఆ ఊర్లో మెజారిటీ తీసుకురావడం జరిగింది అసెంబ్లీలో. నీకు ఆయన పాపం తిరుపతిలో గుండెపోటుతో చనిపోతే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. అంత కష్టపడ్డ కార్యకర్తకు నువ్వు ఇచ్చిన విలువేంది? బీజేపీ కార్యకర్తకు ఇచ్చిన విలువేంది? వాళ్ళ ఆయన చనిపోతే కనీసం కుటుంబ సభ్యుల్ని పరామర్శించినవా? రాజకీయ నాయకులకు ఏం పని ఉంది? కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఏమైనా ప్రెస్ మీట్ పెట్టుడు, వీళ్ళను వాళ్ళను తిట్టడం తప్ప నువ్వు చేసే పని ఏం లేదు. ముఖ్యమంత్రి గారి మీద కూడా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? నువ్వేం మాట్లాడుతున్నావు? స్మార్ట్ సిటీ అని దాని గురించి మాట్లాడితే నువ్వు స్మార్ట్ సిటీ తేలేకపోయినావు అని మాట్లాడింది. నువ్వు ఏం చేసినావు అసలు? నువ్వు ఈ ఐదు ఏడు సంవత్సరాలలో పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసినావు నువ్వు? నువ్వు ఒక ప్రధానమంత్రిగా నాకు దగ్గర అని చెప్పినావని మాట్లాడడం జరిగింది. కానీ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి మన నిజామాబాద్ పార్లమెంట్కి ఏం తెచ్చినావు అని దానికి నువ్వు ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడతాడు, చదువు రాదు, ఇది రాదు, ఏదేదో మాట్లాడుతున్నావు, అవినీతి పరులని మాట్లాడుతున్నావు. మీ నువ్వు అవినీతి పరుని, నేను చెప్తున్నా. ధర్మపురి అరవింద్ అనేటోడు అవినీతి పరుడు. ఈ నువ్వు రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలకు తగ్గట్టు మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళను ఏదో తొండమూతను, ఏదో మూతనుడు, ఇదనుడు అదనుడు ఏం మాట్లాడుతున్నాడు అరవింద్? అడ్డగోలు విమర్శలు చేస్తే ప్రజలు క్షమించరు. నీకు కూడా ఏదో రోజు వస్తుంది, ప్రజలు తిరగబడే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒక మతం పేరు మీద మీరు ఓట్లాడుడు, మతం మత విద్వేషాలు రెచ్చగొట్టుడు, మీకు కావాల్సింది అది తప్ప ప్రజల బాగోగులు ఏనాడు కూడా మీ పార్టీకి ఎన్నడూ కూడా ప్రజల బాగోగులు చూడడం లేదు. ఇప్పటికైనా అరవింద్ నువ్వు ఈ తీరు మార్చుకో.
నువ్వు మా కోరుట్లకు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద నువ్వు మాట్లాడుతావు. ఏం మాట్లాడతావు నువ్వు? ఆయన నిన్నేమని మాట్లాడిండని అవినీతి పరుడని ఉట్టిగానే మాట్లాడుతావు. ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే బాగుండదు. అరవింద్, ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడు. నేను కోరుట్ల ప్రజల పక్షాన నేను కోరుతాను.